హలో హాయ్ అందరికీ నమస్తే, HarikaRajOfficial ఛానల్కి స్వాగతం. చూసారు కదండి నాగుల చవితి వీడియో. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట అండి. మార్నింగ్ అంటే ఇప్పుడు టైం 11:30 అయితే అయిపోతుంది. ఇంకా హారిక అయితే వాళ్ళ అమ్మ ఇంటి దగ్గర ఉండిపోయింది కదా, ఈ రోజు అయితే నేను వెళ్ళి తీసుకురావాలి. అలాగే ఈ రోజు వర్క్స్ తెలిసినవి ఏంటి అంటే, నేను ఆ స్టాక్ తీసుకెళ్ళి షాప్లో పెట్టాను కదండి. ఆ స్టాక్కి ప్యాకెట్స్, స్టిక్కర్స్, కవర్లు, సీల్ మిషన్లు ఇవన్నీ షాప్కి అయితే తీసుకెళ్ళి అయితే ప్యాక్ చేయాలి. సో ఈవేళ చెల్లి షాప్ వచ్చింది కాబట్టి సో తను చూసుకుంటుంది. ఇవాళ నా వర్క్స్ ఏంటంటే, ఇప్పుడేమో అత్తగారి ఇంటికి అయితే వెళ్ళాలండి. ఫస్ట్ అత్తగారు మరి ఏం వండారు అల్లుడి కోసం స్పెషల్ ఏంటంటే చూడాలి.
అత్తగారి ఇంటికి వెళ్ళిన వెంటనే అత్తగారు గ్లాస్ నిండా మజ్జిగ ఇచ్చారు. మా మేడం గారు అయితే మాత్రం తాగించాలిగా అన్నాడు, షాపింగ్కి వెళ్ళాలా, ఇప్పటికే టైం లేదు, ఫంక్షన్ టైం దగ్గర పడుతుంది, ఒక్కొక్కటి ఇప్పటి నుంచి కొనుక్కోపోతే అప్పటికి అంత హడావుడి అయిపోద్ది అని చెప్పేసి షాపింగ్ అయితే తీసుకొస్తుంది అనమాట. సో ఈ శారీస్ అయితే 2 శారీస్ సెలెక్ట్ చేశారు. దాంట్లో ఏం తీసుకుంటారో ఏటో వీడియోలో అయితే మీరే చూద్దరు. కానీ ఇంకా ఫంక్షన్కి సంబంధించిన అయితే చాలా ఐటమ్స్ అయితే కొన్నారనమాట. ఎందుకు అంటే దగ్గర చేసి హడావుడి పడిపోయి ఆ టైంకి ఏదో ఒకటి కొనేసుకునే కంటే ముందుగా ప్లానెడ్గా ఉండడం బెస్ట్ కదా అని చెప్పేసి చాలా ప్లాన్తో అయితే చేస్తున్నాం అనమాట అండి.
2 చీరలు ఇప్పటికే పక్కన పెట్టారండి. ఇప్పుడైతే మూడో చీర అయితే చూస్తున్నారనమాట. చీరల షాపింగ్కి ఆడవాళ్ళు వెళ్తే సరిపోద్ది కదా, నన్ను ఎందుకు తీసుకొచ్చారా అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే మరి వీళ్ళు నచ్చిన చీర అంటే తీసుకుంటారు, కానీ అది క్వాలిటీ బాగుందా లేదా, దాని కాస్ట్ ఎంత ఉంటుంది ఏంటి అనేది వాళ్ళకు ఒక ఐడియా లేదనమాట. మరి నన్ను ఎందుకు తీసుకొచ్చారా అంటే నాకు ఐడియా ఉంటుంది కాబట్టి. ఎందుకంటే మరి నేను కూడా చీరల వ్యాపారస్తునే కదా. ఆ చీరల వ్యాపారం చేసేవాడు ఇంకో చీర ఒక 100 రూపాయలు ఎక్కువ పెట్టి కొనాలంటే కొంచెం కాదు, చాలా గట్టిగా బాధ అవుతుంది అనమాట. అలాగే మనం డబ్బులు ఎంత పెట్టుకున్నా ఆ చీరలో క్వాలిటీ లేదనుకోండి, అది మన్నిక ఉండదు కదా. సో ఆ మన్నిక, క్వాలిటీ, ఆ చీరకి ఎంత రేటు పెడితే సరిపోద్ది అనేది నాకు తెలుసు కాబట్టి నేనైతే వచ్చానమాట.
పింక్ శారీ ఉంది కదా, నువ్వు బాగుందన్నావు. ఫస్ట్ నుంచి ఆ చీర మీదే ఉంది.
బాగుంది అది, చాలా ఫ్యాన్సీ లుక్.
చాలా బాగుంది చిన్ని, చాలా బాగుంది.
ఎంత అది కాస్ట్ అది? శారీ తీసేసుకుంటే సరిపోయిందండి. మరి ఫోటోషూట్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా అన్నీ కూడా మ్యాచింగ్స్ ఉండాలి. హిప్ బెల్ట్స్ అయితే కూడా తీసుకుందనమాట హారిక. సో తను తీసుకున్న శారీస్ వాటి కాస్ట్ అన్నీ కూడా వచ్చే వీడియోస్లో అయితే ఉంటుంది. ఇలా ఇక్కడ మనకి షాప్లో ఎంట్రన్స్లో చూడండి, మ్యానిక్యూస్కి శారీస్ కట్టి ఉంటుంది. చాలా చక్కగా హిప్ బెల్ట్స్ పెట్టి మంచి బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ వేసి అవన్నీ పెట్టి ఉంటాయి. సో అక్కడ ఆ మ్యానిక్యూ కట్టు ఉంది కదా, చాలా బాగుందని చెప్పేసి మనం తీసుకోకూడదు. అంటే నేను శారీస్ గురించి నేను ఎందుకు చెప్తానంటే నాకు చాలా సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి చెప్తాను. మన హైటు, మన కలర్ని బట్టి మన శారీ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. మ్యానిక్యూ కట్టు ఉంది కదా, బాగుంది కదా అనేది అయితే మనం చూస్ చేసుకోకూడదు. అది ఆ అకేషన్కి కట్టుకున్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో మనం సెట్ అవ్వకపోతే అది డిసప్పాయింట్ అవ్వాల్సి వస్తుంది అనమాట.
అంటే నాకు ఈ మ్యాచింగ్స్ మీద అలాగే ఈ శారీస్ మీద నాకు చాలా సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి, నా వ్యాపారం కూడా చీరల వ్యాపారమే కాబట్టి నేను చెప్పగలుగుతాను అనమాట. ఇక్కడ షాపింగ్ అయితే అయిపోయిందనమాట. వీళ్ళకి తెలియని విషయం ఏంటి అంటే బిల్లు అయిపోయిన తర్వాత తగ్గించమని అడుగుతారండి. వాళ్ళకి ఒక బార్ కోడ్ సిస్టమ్ ఉంటుంది, ఇంత పర్సంటేజ్ డిస్కౌంట్ అని ఉంటుంది. దాని సంబంధం అది కాకుండా ఒక్క రూపాయి తగ్గించినా సరే ఓనర్స్కి వీళ్ళు కట్టాలన్నమాట. అలాగే మనం దాంట్లోకి వెళ్ళినప్పుడు మనం పెట్టిన శారీ కాస్ట్కి అది వర్తా కాదా, క్వాలిటీ ఎలా ఉందన్న చూసుకోవడం మాత్రమే మనది. తగ్గించడం పెంచడం అనేది బార్ కోడ్స్ ఒక ప్రైస్ ట్యాగ్స్ పెట్టేసిన తర్వాత అది మన చేతుల్లో ఉండదు. అది తెలిసినా సరే కొంతమంది కావాలని అడుగుతుంటారు. టైం వేస్ట్ తప్ప ఉపయోగం ఉండదు. మెయిన్ శారీ షాపింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ డే షాపింగ్లోకి వచ్చేస్తే
అది ఆల్రెడీ విడిపోయిందండి.
ఆమె టైం వేస్ట్ గా తప్ప ఏముండదండి. నేను నీకు ఏం చెప్పాను? నేను
అంతగా
సార్ పని చేయని చెప్పాను సార్ మీకు.
ఇది కూడా
అది పని చేస్తా.
ఇవైతే ఎంత?
బెనర్స్ చూసారా ఎలా ఉందో?
బెనారస్.
ముక్కు 100 రూపాయలు.
అలాగే 100 ఏంటి 200 చెప్తారు నన్ను చూసేటప్పటికి మీరు.
ఇదిగోండి, ఇదిగోండి. ఇలా పెట్టుకోండి. ఇదిగో.
ఇలా చూడు, ఇలాగ.
బ్లౌజ్ పీస్లు అయితే సెలెక్ట్ చేసి పక్కన పెట్టండి, ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ కోసం అని చెప్పి సర్చింగ్కి వచ్చామన్నమాట.
ఇదేంటా అంటే ఏంటది?
కాకపోతే ఇది చూడు, మామూలు బాగుంటాయి.
ఎంత? ఇది ఏంటది పర్పస్?
స్టోరేజ్
అంటే దేనికి యూజ్ అవుతుంది? అదేంటది?
డ్రై ఫ్రూట్స్ బాగుంది, బాగుంటుంది చూడు ఒకసారి.
ఆహా. అంటే యూజ్ అవ్వాలి.
ఇదైతే యూజ్ అవుతుంది బుజ్జి, ఇదన్నా యూజ్ అవుతుంది.
ఎంత అవుతుంది?
ఇది 99 రూపీస్ అంట. నీకు ఇదే బిలో 100 అంటున్నావుగా.
అంటే ఒక రూపాయి తగ్గించావా?
ఇదిగో
ఇంకా అది రెగ్యులర్ రెగ్యులర్.
ఇది డ్రై ఫ్రూట్స్, ఇది బాగుంది కదా కొంచెం. ఇదిగో బుజ్జి, నేను ఇద్దాం అన్నాను కదా. ఆహా అంటే.
షాప్‌లో ఉన్న ఏ ఒక్క రేఖ కూడా వదులుతలేదనమాట. మొత్తం అంతా సెర్చ్ చేసేస్తున్నారు. ఆ షాప్ అయిపోయింది. ఇంకో షాప్‌కనమాటండి. అంటే మనం అనుకుంటామండి, ఆడాలని అంటుంటాం. ఒక్కొక్కసారి ఏంటంటే ఓ తెగ తిరుగుతున్నారు, ఏదో ఒకటి సెలెక్ట్ చేసేయచ్చు కదా అని మనం కొంచెం చిరాకులో పరాకులో టైం వేస్ట్ అవుతుందన్న ఆతృతతో అలా అంటాం. కానీ 2, 3 షాపులు చూస్తేనే కదండి అక్కడ ఉండే కొత్త కొత్త ఐటమ్స్, ఆ రేటు ఎక్కడ బాగుందో ఏంటి, క్వాలిటీ ఎక్కడ బాగుంది, అది క్వాలిటీ ఈ క్వాలిటీ ఒకటేనా, ఎక్కడ తక్కువైతే అక్కడ తీసుకుందాం, ఇలాగ 2, 3 షాపులు తిరిగితేనే కదా తెలుస్తుంది. నాకు కూడా వీళ్ళతో తిరిగిన తర్వాత తెలుస్తుందిలేండి షాపింగ్కి. సో ఇప్పుడైతే సర్చింగ్ అంతా కూడా రిటర్న్ గిఫ్ట్ సర్చింగ్ అనమాట.
రిటర్న్ గిఫ్ట్స్ సర్చింగ్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు లలిత జ్యువెలరీకి అయితే వచ్చామన్నమాట.
ఇది ఇంకా ఎక్కువ బుజ్జి 3100 అవుతుందండి.
కాస్ట్ నేను చెప్తున్నాను, ఐటమ్ మీరు చూసుకోండి అంతే.
ఈ హారతి తీసుకునే ఎంత ఉంటాయి?
ఓకే. ఈ సిల్వర్ కానీ గోల్డ్ కానీ జ్యువెలరీ షాప్కి వచ్చామనుకోండి, మనం వచ్చిన పని అయిపోయినా సరే అక్కడ కళ్ళకి ఏదో జిగిల్ జిగిల్ అని కనబడుతుంటుంది. మనం కొనకపోయినా సరే అవి ఒకసారి చూసేయాలని ఆతృతతో చూసేస్తున్నారు అనమాట. అందుకే నవ్వాను అనమాట. ఫైనల్గా ఇది ఫిక్స్ చేసామండి, దీపం గుందులు అయితే ఫిక్స్ చేసామన్నమాట. ఇంకా అవి ఫైనల్ చేస్తాం.
తీసుకున్నారా?
ఓకేనా. ఈ మధ్య కాలంలో లలితకి అయితే మాత్రం, లలిత అంటే అమ్మాయి కదండి, లలిత జ్యువెలరీస్ అండి. ఆ లలిత జ్యువెలరీస్ మాత్రమే రెగ్యులర్ కస్టమర్స్ అయిపోయామండి. ఏదో ఒక ఫంక్షన్ రావడం గిఫ్ట్కి సిల్వర్ కొనడం, ఏదో ఒక ఫంక్షన్ రావడం మళ్ళీ సిల్వర్ గిఫ్ట్ కొనడం. ఇలాగే మేము వెళ్ళంగానే హాయ్ మేడం, హాయ్ అండి, బాగున్నారా అని వెంటనే, అంటే రెగ్యులర్గా అందరినీ పలకరిస్తారులేండి, మేము ఇంకా వాళ్ళకి స్పెషల్ అయిపోయాం అనమాట.
ముందు వీడియోలో చెప్పాం కదండి, మన ఇంట్లో అయితే ఫంక్షన్ హడావిడి స్టార్ట్ అయింది అనేసి. ఆ ఫంక్షన్ హడావిడిలో భాగంగా ఈ రోజు అయితే షాపింగ్కి వెళ్తున్నాము, భీమరాజు గారు నేను కూడాని.
అంటే షాపింగ్ అంటే ఇప్పుడు వెళ్ళేదైతే చాలా పనుల మీద వెళ్తున్నాం అండి. కాకినాడలో షాపింగ్ కార్లో కంటే బండి మీద ఈజీ అనమాట.
అవును,
ట్రాఫిక్ అదే ఎక్కువ, ప్లస్ ఏంటంటే కార్ పార్క్ చేయడానికి ప్లేస్ ఉండదు.
ప్లేస్ ఉండదు.
కొన్ని షాపింగ్ మాల్లో వాలెట్ పార్కింగ్ అంటే ఆడి కార్ ఇచ్చేయాలా, మన కార్లో బోల్డ్ అని ఉంటాయి సీక్రెట్లు గటనే.
అవును. అవునా?
సో అయితే ఇప్పుడు వెళ్ళేది ఏంటంటే ఫస్ట్ ఏంటంటే నేను ఫస్ట్ నా షాపింగ్ అనమాట. నా షాపింగ్ ఏంటంటే మన ఇంట్లో ఫంక్షన్కి సంబంధించింది. అత్తయ్య గారు మామయ్య గారు ఒక డ్రెస్ తీసుకోమన్నారు.
లేదు లేదు, అమ్మ వాళ్ళు తీసిన డ్రెస్ నాని హైదరాబాద్ లో కొనేసాడులే అమ్మ వాళ్ళ బదులు.
సరే, ఇప్పుడైతే నేను 3 జతల బట్టలు తీసుకోవాలన్నమాట అండి. చిన్నక్క విజయవాడ అక్క నన్ను డ్రెస్ తీసుకోమంది, హారికకి చీర తెచ్చేస్తుందంట. సో పెద్ద అక్క ఏమో నన్ను డ్రెస్ తీసుకోమంది, హారికకి చీర విజయవాడ అక్క పర్వం చేసినట్టు ఉంది. మొత్తం మా ఇద్దరికి మొత్తం 3 జతల బట్టలు అయితే వస్తున్నాయి అనమాట ఈ ఫంక్షన్ సంబంధించి. ఏదైనా మీరు గెస్ట్ చేయగలిగితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
నాకు అక్కడ నుండి పట్టుకొచ్చేస్తాను అన్నారు, తమ్ముడి గారికి నచ్చింది తీసుకో అనేసి ఇక్కడ అన్నారనమాట. సో
అయితే బట్టలే కదా కవర్లే కదా బండి మీద వెళ్ళొచ్చు అనుకోవచ్చు, కానీ కారులో పెట్టవలసిన బోల్డ్ అని అయితే ఉన్నాయన్నమాట.
ఇంకా కొనాల్సినవి చాలా ఉన్నాయి.
ఆటో మీద పెట్టినా మన ఆటోలో పెట్టి మళ్ళీ మన అటు ఇటు తిరిగిలోపు ఈలోపు
వాళ్ళు పెట్టేవే కాకుండా అయ్యగారు ఇంకో డ్రెస్ తీసుకుంటున్నారు. సో మొత్తం 3 జతలు
సో మొత్తం మీద షాపింగ్ ప్లస్ మన ఇంట్లో ఫంక్షన్కి సంబంధించిన ఐటమ్స్ కొనడానికి, రిటర్న్ గిఫ్ట్స్ కొనడానికి, అలాగే ఇంకా చాలా చాలా అయితే ఉన్నాయి.
ఐటమ్స్ కొనడానికి.
ఎప్పుడు మేము
అవన్నీ కూడా ఈ రోజు కంప్లీట్ అవ్వాలి అన్నది మా టార్గెట్. ఎంతవరకు అవుతుంది అన్నది మాత్రం తెలీదు.
<laughs>
టైం ఎంత అయిందో చెప్పు.
ఉదయం 11 అవుతుంది ఇప్పుడు.
11 అయింది మేము బయలుదేరేసరికి. చక్కగా వెళ్ళేటప్పుడు ఇద్దరం తయారైపోయి ఓ హ్యాండ్ బ్యాగ్ వేసుకొని అయితే వచ్చేసాము.
హ్యాండ్ బ్యాగ్లో లచ్చిందే పెట్టుకుని.
ఎంతవరకు ఏం జరుగుద్దో తెలీదు.
<laughs> సో మాతో పాటు మీరు కూడా చూడండి. చాలా రోజులు అవుతుంది కదా మన ఛానల్కి గ్యాప్ ఇచ్చి. ఈసారి గ్యాప్లు ఉండవమ్మా, ఫంక్షన్ అయిన తర్వాత కంటిన్యూసే.
ఇంకా చాలా చాలా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. మంచి అప్డేట్స్ కూడా ఉంటాయి మన ఛానల్లోని.
<laughs> జీవితంలో కొన్ని కొత్తవి అయితే ఫేస్ చేస్తున్నాం.
ఫేస్ చేస్తున్నాము,
జీవితంలో ఒక ఎదుగుతున్నాం అనుకోవచ్చు, ఒక మెట్టు ఎక్కుతున్నాం అనుకోవచ్చు, మా లైఫ్ స్టైల్ మారుస్తున్నాం అనుకోవచ్చు.
ఏదన్నా అనుకోవచ్చు.
అలా రకరకాల చాలా అయితే జరుగుతున్నాయి అనమాట. ఇక్కడి నుంచి అయితే మాత్రం వీడియోస్ మాత్రం మిస్ అవ్వకండి.
సో హ్యాపీనే. మీరు మీ అందరితో షేర్ చేసుకోకుండా మేము కూడా ఎక్కువ రోజులు ఉండలేం కదా. సో అవన్నీ కూడా ముందు ముందు వచ్చే వీడియోస్లో వస్తాయి. ఇక్కడ నుండి వీడియోస్ రెగ్యులర్గా చూస్తే మా లైఫ్లో జరగబోయే అప్డేట్స్ అన్నీ కూడా మీకు కూడా తెలుస్తూ ఉంటాయి.
మీరు ఎప్పటి నుంచో అంటున్నారు కదా వీడియోస్ రెగ్యులర్గా ఉండట్లేదని. నేను చాలాసార్లు మాట ఇచ్చాను, హారిక చాలాసార్లు మాట ఇచ్చింది, మాట తప్పేమో అవ్వట్లేదు.
అవ్వట్లేదు,
అవన్నీ ఆలోచించి ఒక డెసిషన్ అయితే తీసుకున్నాం.
ఒక డెసిషన్ తీసేసుకున్నాము. ఇంకా వీడియోస్ అయితే ఆగవు ఈసారి నుంచి. బట్ ఒక 10 days పడుతుందా బుజ్జి, మనం కొంచెం ఇవన్నీ కూడా ఒడిదుడుకులు కన్నేసరికి
ఇవన్నీ అయితే 10 to 15 days పడుతుంది. ఈలోపు వీడియోస్ అయితే మాత్రం పెడతాను sure.
వీడియోస్ వచ్చేస్తుంటాయి 10 to 15 days.
మేము మెయిన్ ఈ డెసిషన్, ఇంత పెద్ద డెసిషన్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే వీడియోస్ పెట్టడం కోసమే. ఎందుకంటే అనుకుంటున్నాం కానీ చేయలేకపోతున్నాం, అనుకుంటున్నాం కానీ చేయలేకపోతున్నాం.
Yes,
ఇంకా కొంచెం రిస్క్ అయినా మనం కష్టపడైనా సరే ఈ డెసిషన్ తీసుకుంటే వీడియోస్, మన కుకింగ్ వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి, వ్లాగ్స్ రెగ్యులర్గా వస్తాయి, మీకు చేంజెస్ ఉంటాయి.
మీకు కొత్త చేంజెస్ కనిపిస్తాయి కూడా అని
ఇలా మా ఆరోగ్యం కూడా కొంచెం దృష్టిలో పెట్టుకుని ఇలా ఇవన్నీ అయితే మేము ఒక 2 months నుంచి సఫర్ అవుతూ ఆలోచిస్తూ డెసిషన్ అయితే తీసుకున్నాం అనమాట.
ఆలోచించాము. అది గుడ్ డెసిషనా కాదా అన్నది కూడా మీరు చెప్పే మాటల్లో కూడా ఉంటుంది, కామెంట్లలో మీరు కూడా చెప్పచ్చు. మేము ఆ అప్డేట్ ఇచ్చిన రోజు. సో ఆ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఇప్పుడైతే షాపింగ్కి వెళ్ళిపోతున్నాం కదా. ఈ వ్లాగ్ అయితే ఫుల్ చాలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ కోణాలన్నీ కనిపిస్తాయి మీకు. ఎందుకంటే ఒకటి కాదనమాట మేము కొనాలనుకుంటున్నవి చాలా చాలా సందుల్లోకి వెళ్ళాలి. ఎందుకంటే ఆ సందులో కారు దూరదాం, ఏం చేస్తామో
నెక్స్ట్ ఈ షాపింగ్ చూస్తే మన ఇంట్లో ఫంక్షన్ అంటే కూడా మీరు గెస్ చేయొచ్చు.
గెస్ చేయొచ్చు. గెస్ చేసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఓకే, స్టార్ట్ చేసేద్దాం ఇంకా షాపింగ్ అంతా కూడా.
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టడం మర్చిపోకండి.
మర్చిపోకండి.
ఈసారి నుంచి అదిరిపోతాయి. అయితే బ్లౌజ్ పీసెస్ ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చాము.
నిన్న ఆర్డర్ ఇచ్చామండి, సారీ నిన్న వచ్చి చూసుకున్నాం అన్నమాట.
బ్లౌజెస్ పీసెస్ కోసం అయితే.
బ్లౌజులు మనకి నచ్చాయి. అవి మాకు ఇన్ని పీసులు కావాలి, మరి ఈ రేటుకి తగ్గొట్టండి అని చెప్పేసి ఆ రేటుకి తగ్గొట్టి మనకు కావాల్సిన పీసులు అన్నీ కావాలంటే రేపు రండి అని చెప్పారు. సో నెక్స్ట్ డే మనం షాపింగ్ స్టార్ట్ చేసాం కదా. ఫస్ట్ ఆయన ఫోన్ చేశారన్నమాట అండి, మీరు ఆర్డర్ ఇచ్చిన బ్లౌజ్ పీసులు వచ్చేసేయండి, వచ్చి పట్టుకెళ్ళిపోండి అని అన్నారన్నమాట. వచ్చాము, ఈ బ్లౌజ్ పీసులు అయితే తీసుకోవాలండి. మామూలు ప్లెయిన్ బ్లౌజులు పెడుతున్నారు కానీ పెద్దగా ఎవరు యూజ్ చేయట్లేదంట. ఈ డిజైనర్ బ్లౌజులు అయితే కొంచెం కుట్టించుకోవడానికి బాగుంటాయి కదా అని చెప్పేసి ఈ డిజైనర్ బ్లౌజులకి మేము ప్రిఫరెన్స్ ఇచ్చామన్నమాట అండి. సారీ, ఉచ్చారణలో ఏదన్నా సరే తేడా పాడాలంటే కొంచెం సర్ది పెట్టుకోండి.
ఎవరు రాకూడదు అలాగా.
ఒకటైతే కంప్లీట్ అయింది, ఇంకా చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. నాకు ఆ నెక్లెస్ ఆ హారం కావాలి. నీకు అలాగే అన్నాను.
సిఎంఆర్ జ్యువెలరీ యాడ్ కనిపిస్తుంది కదండి, ఆ సమంత గారు వేసుకున్న ఆ నెక్లెస్ ఆ జ్యువెలరీ కావాలంట మన హారిక మేడం గారికి. రెండో పని ఏంటంటే అదండి, ఇప్పుడు వెళ్ళేది ఎక్కడికంటే ఒకటి అయిపోయింది బ్లౌజులు, రెండు రిటర్న్ గిఫ్ట్స్ నిన్న చూసాం కదండి. ఆ రిటర్న్ గిఫ్ట్స్లోని ఒకటైతే కన్ఫర్మ్ చేశారనమాట. వాళ్ళకి ఇన్ని పీసులు కావాలని చెప్పాం, వాళ్ళు కూడా ఈవేళ రమ్మని చెప్పారు, రెడీ చేస్తామని. ఇప్పుడు ఆ రిటర్న్ గిఫ్ట్ షాప్కి అయితే వచ్చేసామన్నమాట. ఈ రిటర్న్ గిఫ్ట్స్ తీసుకుని మళ్ళీ మనం కార్ డిక్కీలో వేయడమే. మన కారు చిన్నదైనా సరే ఎంత లగేజ్ పడుతుందో చూద్దాం ఇవాళ. ఇంకా ఫైనల్గా నిన్నైతే ఇది ఫైనల్ చేసామండి, కన్ఫర్మ్ చేసామన్నమాట. చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉందన్నమాట. అది ప్లాస్టిక్ కాదు, కింద ట్రే ప్లాస్టిక్, పై క్యాప్ ప్లాస్టిక్, బౌల్ మాత్రం గాజు చెస్ నోరు తిరుగుతలేదు, నీసు ఎక్కువ తింటే ఇలాగే ఉంటుంది. గాజు బౌల్ అనమాట అండి, దాని మీద ప్లాస్టిక్ మూతలు. బాగుంది, సింపుల్ అండ్ క్యూట్గా ఉంది. మన బడ్జెట్లో కూడా ఇదే బెటర్గా అనిపించింది అనమాట. ఎందుకంటే ఇంకా పెద్దవి ఉంటాయి, ఇంకా చాలా నచ్చే ఉంటాయి, మన బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా. సో మేము అనుకున్న బడ్జెట్కి అయితే ఇదైతే మ్యాచ్ అయింది, ఇదైతే సెట్ అయింది అనమాట. వెనకాల డిక్కీలో వేసిన బ్లౌజులు ఎదర సీట్లో పడిచేసి ఆ రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ కూడా వెనకాల డిక్కీలో అయితే పట్టేసేయండి.
అయితే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ షాప్కి అయితే వెళ్ళిందనమాట హారిక. ఎందుకంటే పాపం తన గోల్డ్ అంతా కూడా ఈ షాప్ మీద ఇన్వెస్ట్ చేయడం కోసం అని చెప్పేసి తన దగ్గర మెడలో ఉన్న ఒక్క చైన్ మాత్రమే ఉంది, మిగతా గోల్డ్ అంతా కూడా బ్యాంక్లో అయితే పెట్టేసామన్నమాట. రీసెంట్గా కొన్న హారంతో పాటు, అంటే రీసెంట్గా కొన్ని నెలలు అవుతుంది, దాంతో పాటుగా కూడా అన్నీ బ్యాంక్లోనే ఉన్నాయి పాపం. సో అంటే మనం ఈ జరిగే కార్యక్రమంలో ఫోటోషూట్ కూడా ఉందన్నమాట. సో దానికోసం అని చెప్పేసి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కొనుక్కోవడానికి అయితే జ్యువెలరీ షాప్ అయితే వెళ్ళిందనమాట.
ప్రైస్లు బాగా హై.
మనం అస్సలు కొనలేం, అర్థమైందా?
ఏం లేదు, అది నల్లగా ఉంది, అంత అట్రాక్టివ్ గా లేదు. ఏకంగా 3300 చెప్పాడు.
1 గ్రామ్ జ్యువెలరీ గోల్డ్ సంబంధించిన విషయాలన్నీ మాకు తెలుసు అనమాట అండి. వాటి ప్రైజెస్ ఎంత ఉంటాయి ఏంటి అని దాని మీద కూడా మాకు పూర్తి అవగాహన అయితే ఉందన్నమాట. అందుకని చెప్పేసి మేమైతే కొనలేకపోయాం అనమాట. సర్లే తర్వాత చూద్దామని చెప్పేసి నెక్స్ట్ పూజ సామాన్ లిస్ట్ అయితే ఉందన్నమాట అండి. అందుకని చెప్పేసి మన కాకినాడ మెయిన్ రోడ్లో ఈ స్టోర్ ఉంటుంది కానీ పూజ స్టోర్ అంటాం, పేరు వెంకటేశ్వర ఏదో ఉంటుంది అనమాట. కాకపోతే పూజ స్టోర్ పూజ స్టోర్ ఇంకా ఆ పేరే అందరికీ అలవాటు, మాకు కూడా అదే అలవాటు అనమాట అండి. ఇక్కడ లేనిది ఉండదు, దొరకంది ఉండదు. పూజకు సంబంధించింది, మాలలకు సంబంధించింది, గృహప్రవేశానికి సంబంధించింది అన్నీ కూడా ఈ స్టోర్లో అయితే దొరుకుతాయి అనమాట అండి.
అంట.
మేము కూడా ఇంకా ఇదే స్టోర్కి వచ్చాం, ఎందుకంటే మనకు అన్నీ దొరకాలంటే ఈ షాపే కాబట్టి ఈ షాప్కి అయితే వచ్చాం అన్నమాట.
ఇదిగోండి ఇస్తున్నా.
పూజ సామాన్లు కూడా అన్నీ కూడా మేము ఫోన్లో WhatsApp లో టైప్ చేసుకున్నాం అనమాట అండి. పంతులు గారు పెట్టిన లిస్ట్ అంతా కూడా కొన్నదే డిలీట్ చేసేయడం, కొన్నది డిలీట్ చేసేయడం. లేదంటే మన బుర్రలో అన్నీ పెట్టుకోవాలంటే పని అవ్వదు కదా, లేదంటే పెన్న పేపర్ పెట్టి తిరగాలి. చేతిలో ఫోన్ నిత్యం ఉంటుంది కాబట్టి అది పట్టుకుని తిరిగేస్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ కొనాల్సిన పెద్ద మార్కెట్కి వచ్చామన్నమాట. ఎందుకంటే రాగి, ఇత్తడి, ఏ కొన్ని కొన్ని చెంబులు అవి ఏ కొనాలంట, అందుకని చెప్పేసి పెద్ద మార్కెట్కి అయితే వచ్చామండి. ఇంకా నెక్స్ట్ ఏమైనా ఉంది అంటే ఇది అయిపోయిన తర్వాత నా షాపింగ్ అనమాట. నా షాపింగ్ అయితే ఇంక ఇప్పటికే 15 నిమిషాలు అయిపోయింది కదండి. నెక్స్ట్ వీడియోలో చూదురుగాలండి. వీడియోస్ ఇంకా ఆగేదేలే తగ్గేదేలే, వస్తానే ఉంటే మీరు చూస్తూనే ఉండాలి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే పెట్టిన వీడియో ప్రతి వీడియో మీ ఫోన్లోకి రావాలంటే మరి సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. వచ్చే వీడియోలో కలుసుకుందాం. మనిషి అన్నాక కూసంత కళాపోసం ఉండాలంటారు కదా, అలాగే నాకు కూడా కొన్ని కోతేశాలు కూడా ఉంటాయండి. అప్పుడప్పుడు ఇలా బయటకు వస్తుంటాయి. అలా తిరిగినప్పుడు ఏ మక్క కాలు పడేసింది అనుకో, ఫంక్షన్లో మూలం పడుకోవాలి. ప్రతిరోజు యూట్యూబ్ చెక్ చేయండి, ఉదయం 11 గంటలకే మన వీడియో వస్తుంది.